పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల కార్మికులు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఈరోజు జరిగినటువంటి భోగి మంటల్లో బిల్లుల్ని దహనం చేసే కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఆరు నెలల్లోనే పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపింది. గతంలో ఐదేళ్ల అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారాన్ని మోపితే, ఇప్పుడేమో ఈ ప్రభుత్వం కేవలం ఆరు నెలల్లోనే ప పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని మోపడం ఏ రకంగానూ సమర్థనీయం కాదు. రాబోయే రోజుల్లో కూడా ఈ కరెంటు ఛార్జీలు పెరుగుతాయన్నటువంటి ఆందోళన ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఇప్పటికే పదహైదు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల లోటుతో ఏఆర్ఆర్ ప్రతిపాదనలు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి ప్రభుత్వం డిస్కామ్లు సమర్పించాయి. ఈరోజు ఈ భారం ఎంత ఉంటుందన్న ఆందోళన ప్రజల మీద కనిపిస్తూ ఉంది. అదే మాదిరి స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. రైతాంగానికి స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. వ్యవసాయ ఉచిత విద్యుత్ అనేది భవిష్యత్తులో కనబడకపోవచ్చు. సామాన్యులు ఇట్లాంటి కష్టజీవులందరూ కూడా ఇంతింత భారాలతో కరెంటు ఛార్జీలు కట్టాలంటే ఏ రకంగానూ సమర్థనీయం కాదు. కాబట్టి తక్షణం కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలి. రాబోయే రోజుల్లో ఎన్నికలకు ముందు ఎట్లయితే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం కరెంటు బిల్లులు తగ్గించాలని చెప్పి సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి,
పెంచిన విద్యుత్ ఛార్జీలను పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి,
పెంచిన విద్యుత్ ఛార్జీలను తగలబెట్టేద్దాం.
తగ్గించాలి.
లేసేయండి, కట్ చేసే ఇప్పుడు.
కట్ చేయండి, కట్ చేసి.